ఓరే అమ్మాయి, నీ డీజిల్ వచ్చి కర్ర కింద పడేసింది.
ఓయ్, కర్రలో బరువు లేదన్నా.
కర్ర చిన్నది, కర్రలో బరువు లేదు.
లేదబ్బాయి.
ఇప్పుడు దొంగ పని చేస్తే పోలీసులు ఏం చేస్తారు?
కట్టిస్తారు.
ఓరే అమ్మాయి, ఇప్పుడు ఆ పని వద్దాం.
ఆ, లేదా?
ఇదిగో గిన్ని కవల గంప, కోతి కల బీద సవకారి, సండ్రుల మట్టి కవల కోరికలు, వాళ్ళన్ని కోరికలు ఇక్కడే పండిపోయినాయి.
గొప్ప, సౌకారి, కురికెళ్ళన్నా. అవునండి.
మన సిటీ మార్కెట్, మన గూడూరు మార్కెట్కి పోయి ఈ గిన్నెలు ఉన్న కోరికలన్నీ ఈ కోతి చాలా మంచిగా అమ్ముకుని రావాలా.
లేదియా? ఓయ్, లేదా? అమ్ముకొస్తుంది.
మంచి పేరు పెట్టి గిన్నె ఇచ్చామంటావా?
ఇచ్చే అబ్బాయి.
అయితే చంద్రముఖి అంటే గిన్నె నెత్తి మీద వెత్తుకుంటుందా?
లేదా? వెతుకుంటది.
అరే చంద్రముఖి గారండి, చంద్రముఖి గారండి, మీకు గిన్నె ఇచ్చేస్తాను.
లేదియా? ఓయ్, ఆ, లేదా?
గిన్నె నెత్తి మీద పెట్టుకొని గిన్నెలు ఉన్న కోరికలన్నీ మార్కెట్కి పోయి చాలా మంచిగా అమ్ముకుని రావాలా.
ఓయ్, లే, అమ్ముకొస్తుంది.
అయితే అమ్ముకుని వస్తారా?
వస్తుందబ్బాయి.
మంచి ఒక చంద్రముఖి పాట పెట్టి అమ్మాయి, నేను గిన్నె ఇచ్చేస్తాను.
లేదా? ఇచ్చే అబ్బాయి.
అయితే వచ్చే చంద్రముఖి,
అరే ఎత్తుకోండి.
అరే ఎత్తుకోండి గట్టిగా.
అరే ఎత్తుకోండి చంద్రముఖి.
ఒరే బాబు, చిన్న పిల్లల్ని సప్పట్లు కొట్టాలి బాబు గట్టిగా.
లేనా?
అరే ఎత్తుకోండి, కోపడి ఎత్తుకోండి గట్టిగా.
అరే ఎత్తుకోండి.
ఓరమ్మాయి, నీ చంద్రముఖి గిన్నె కింద పడేసింది.
ఓయ్, వ్యాపారం అయిపోయిందన్నా.
వ్యాపారం అయిపోయింది, వ్యాపారం పని వద్దాం.
వద్దండి.
1 2 3 ఇనుప రింగులు.